నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. nellore జిల్లా kavali హౌసింగ్ డిపార్ట్మెంట్లో అవినీతికి పాల్పడిన అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని బిజెపి నేత మిడతల రమేష్ శనివారం ఆర్డీఓ కార్యాలయంలో ఆర్డీఓ వంశీకృష్ణను కలిసి వినతి పత్రం అందజేశారు. హౌసింగ్ గోడౌన్లో ఆరు వేల సిమెంటు బస్తాలు, ఇరవై నాలుగు టన్నుల స్టీలు మాయమయ్యాయని అన్నారు. స్లాబులు పూర్తయిన ఇళ్లకు, సున్నం కొట్టిన ఇళ్లకు హౌసింగ్ అధికారులు మూడు రోజుల క్రితం ఈ నెల పదహారవ తేదీ ఆన్లైన్లో సిమెంట్ బుక్ చేశారని చెప్పారు. బాత్రూంలో షింకులు పెట్టని ఇళ్లకు ఫైనల్ బిల్లు చేశారని మండిపడ్డారు. అవినీతి అధికారులపై విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు.
చెప్పాలంటే స్టీలు సిమెంట్ వినియోగించినట్టుగా ఆన్లైన్లో బుక్ చేసేసారు. మన పదహారు తేదీ చేశారు. ఏ ఇళ్ళకి కంప్లీట్ అయిపోయి బిల్లు చేసినట్టుగా చేశారు. అంటే ఎక్కడ కూడా ఆన్లైన్ అంతా బాగుంది, నిజ జీవితంలో లబ్ధిదారులు కొలాప్స్ అయిపోతుంది. ఈ స్కామ్ మీరు అరికట్టాలి సార్. మ్యాజిస్ట్రేట్గా మీరు పోలీసులు ఫిర్యాదు చేయాలి. అసలు లెట్రిన్ షీట్ లేకుండా సెంట్రల్ నామ్స్ ప్రకారం చేయకూడదు సార్ ఫైనల్. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే హౌసింగ్ శాఖ చేసినటువంటి కుంభకోణం ఏ డిపార్ట్మెంట్ చేయలేదు, భవిష్యత్తులో చేయలేరు కూడా. nellore జిల్లా నుంచే కుంభకోణం అంటూ ప్రారంభమైంది. ఆ కుంభకోణం kavali నుంచే ప్రారంభమైంది. లబ్ధిదారులు నివసించేందుకు వీలు లేని ఇళ్లను నిర్మించారు. తలుపులు, ద్వారబంధాలు, కిటికీలు, లెట్రిన్లు లేకుండా ఫైనల్ బిల్లులు చేశారు. ఇది ఒక రకమైన కుంభకోణం. స్లాబులు నిర్మాణం అయిపోయిన ఇంటికి, తెల్ల సున్నాలు కొట్టేసిన ఇంటికి మరోమారు సిమెంట్ బుక్ చేశారు. కారణం ఏంటంటే మన kavali urban గోడౌన్లో ఆరు వేల బస్తాలు సిమెంట్ మాయమైపోయింది. ఇరవై నాలుగు టన్నుల స్టీలు మాయమైపోయినాయి. తలుపులు, ద్వారబంధ్రాలు, కిటికీలు, ప్రజలు లబ్ధిదారులకు యాక్సెప్టెన్స్ లేని మెటీరియల్ అంతా కూడా ఆ గోడౌన్లో ఉంది. అయితే లబ్ధిదారులు నెత్తిన ఆ యొక్క భారాన్ని మొత్తం మోపారు. భారీ స్కామ్ జరిగింది. అవినీతి అధికారుల మీద చర్యలు తీసుకోకుండా, విజిలెన్స్ ఎంక్వైరీ కూడా జరగకుండా అవినీతి పరులను నిజాయితీ పరులుగా మార్చడం కోసంగా ఈరోజు ఒక కొత్త ప్రాతిపదికన ఈ నెల పదహారవ తేదీ కొత్తగా గోడౌన్లో లేని సిమెంటును ఆన్లైన్ ద్వారా ప్రజలకు ఇస్తున్నట్టుగా ఆన్లైన్లో బుక్ చేయడం జరిగింది. దీన్ని మేము ఆదిలోనే భారతీయ జనతా పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉంది. అనధికారికంగా హౌసింగ్ శాఖ అధికారులు ఒక పైలట్ ప్రాజెక్టు లేక అవినీతి పనులు నీతి పనులుగా మార్చే ప్రక్రియను ప్రారంభించారు. కూటమి అధికారులు అండదండలు మాకు ఉన్నాయని చెప్పుకుంటున్నారు. భారతీయ జనతా పార్టీ మాత్రం కేంద్ర ప్రభుత్వ నిధులు, నరేంద్ర మోడీ ఆశయం దెబ్బతినకుండా ఆ విలువలు కాపాడడం కోసంగా ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది. అటు అధిక అవినీతి అధికారులు గెలుస్తారో, భారతీయ జనతా పార్టీ మోడీ సైనికులు గెలుస్తారో మేము కూడా ఈ పోరాటంలో చూడాల్సిన అవసరం ఉంది.